ప్రజా ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న మెడ్ప్లస్ కంపెనీపై చర్యలు తీసుకోవాలి. మెడ్ ప్లస్ మెడికల్ షాప్ లైసెన్స్ రద్దు చేయాలి. బాధ్యత రాహిత్యంగా వ్యవహరించిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలి. జిల్లా వినియోగదారుల ఫోరంలో ఫిర్యాదు చేయనున్న బాధిత కుటుంబం. ప్రజా ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న మెడ్ ప్లస్ మెడికల్ షాప్పై యాజమాన్యంపై చర్యలు తీసుకుని మెడికల్ షాప్ లైసెన్స్ని రద్దు చేయాలని బాధితులు డ్రగ్స్ ఇన్స్పెక్టర్ శ్రీలత, శ్రీకాంత్లకు ఫిర్యాదు చేశారు. వర్ని మెడ్ప్లస్లో గత 3 రోజుల క్రితం ఓఆర్ఎస్ ప్యాకెట్లో చెత్త రావడం పట్ల వినియోగదారులు జిల్లా మెడికల్ మరియు డ్రగ్స్ ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేయడంతో గురువారం 2 గంటల పాటు జిల్లా డ్రగ్స్ అధికారి మెడికల్లో విచారణ చేపట్టారు. ఓఆర్ఎస్ ప్యాకెట్లు కొనుగోలు చేసిన అర్బన్ నగర్ గ్రామానికి చెందిన షేక్ మెహబూబ్ మహమ్మద్ గ్రామస్తులు డ్రగ్స్ ఇన్స్పెక్టర్ని కలిసి నాణ్యత లేని వస్తువులను విక్రయిస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరించి దురుసుగా ప్రవర్తించిన మెడ్ ప్లస్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని.
మాట్లాడితే ఇంతవరకు రాదు.
ఇంతవరకు రాదు. ఇంత కష్టం, ఆడ ఈ షాప్లో నువ్వే మేనేజ్ చేయాలి.
నువ్వు వచ్చి కస్టమర్తో మాట్లాడి ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి వాళ్ళని నువ్వు కన్విన్స్ చేసి, ఇది అంటే మేము రీప్లేస్ చేస్తాం, ఏదన్నా హెల్త్ ఇష్యూ ఉంటే డెఫినెట్గా మేము హైయర్ ఇన్ఫార్మ్ చేస్తామని నువ్వు వాళ్ళని కన్వీనియన్స్గా మాట్లాడి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది లేకుండా చూస్తే ఇష్యూ ఇంతవరకు రాదు.
మేము ఉన్నాం కదా అన్న మీకు.
మేనేజర్ మేనేజ్ చేయాలి.
ఎంత సంతోషం.
నువ్వే ఆవేశపడితే ఏడైతుంది?
మీ రెగ్యులర్ కస్టమర్సే, మీ రోజు మీ షాప్కి వచ్చే వాళ్ళతో బిహేవ్ చేస్తే ఎట్లా?
మేనేజర్ నువ్వే మేనేజ్ చేయాలి కానీ ఆవేశపడితే ఎట్లా వస్తుంది?
అన్న, 8919791883 అన్న ఒకసారి సామాన్ అది.
అనేది మీకు తెలియట్లేదా? ఆ?
మిస్టేక్ అయింది. నేను వేరే దగ్గర ఉన్నాను ఆ టైం.
మరి అది చెప్పుకోవాలి.
ఏది
నీ ఇంటెన్షన్ తో మాకు సంబంధం లేదా? నువ్వు వేరే దగ్గర ఉంటే ఏంది?
అన్న, నేను ఇక్కడ లేనన్న. మంచిర్యాల అంటే ఇక్కడికి 150.
అరే, అదే చెప్తున్నా, నీ పర్సనల్ మాకు అవసరం లేదు, నీ పర్సనల్ మాకు అవసరం లేదు, అర్థమైందా? నీ ఇంటెన్షన్ ఇంకెవరికైనా చెప్పు.
నేను చెప్పేది వినరా?
అన్న, సౌదీలో దుబాయ్లో ఉండి శాంతిగా మాట్లాడతారు అన్న రెస్పాన్స్. అంటే వేరే దగ్గర ఉంటే అంటే ర్యాష్గా మాట్లాడాలనా? లోకల్లో ఉంటే కూల్ అయిపోవాలనా?
మేడం, ఒక్క నిమిషం.
మీరు అట్లా మాట్లాడుతున్నారు.
ఇదే పద్ధతిలో నువ్వు మొన్న రాత్రి మాట్లాడావు, అది చెప్పు ఒకసారి. మాట్లాడామంటే మేము అందరం వెళ్ళిపోతాం.
2 డేస్ అయింది మేడం.
అంటే అయిపోతుంది. ఏదైనా ఉంటే నేను చేస్తాను అంటే ఒకటే మాట.
2 డేస్ అయింది మేడం. 2 డేస్ నుంచి మా నంబర్ తీసుకొని కనీసం పేషెంట్.
మాకేం పని?